Good morning, happy Christmas. యేసుక్రీస్తు జననాన్ని గుర్తు చేసుకునే సీజన్లో ఉన్నాం. డిసెంబర్ 25వ తారీఖు అనగానే అది క్రిస్మస్ అని ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడో ఎవరో నిర్ణయించారు. అది అవునో కాదో, క్రిస్మస్ అనే పదం బైబిల్లో లేదు అని వాదించే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభువు ఆ రోజే పుట్టాడు అన్నదానికి ఎక్కడ ఆధారాలు లేవు. కానీ నిజమే, ఆ డిసెంబర్ 25వ తారీఖు ఒక పేగన్ ఫెస్టివల్ అయినప్పటికీ దానిని అందరికీ గుర్తుగా ఉండటం కొరకు అది సంఘంలో ప్రారంభ దినాలలో ఈ డిసెంబర్ క్రీస్తు జననాన్ని గుర్తు చేసుకోవడానికి నిర్ణయించారు. మన ప్రభువు సజీవుడని, ఆయన ఈ లోకానికి వచ్చిన దైవకుమారుడు అని, మన కొరకు రిక్తునిగా చేసుకొని బెత్లెహేము గ్రామంలో జన్మించాడని నమ్మే మనందరము ఆయన పుట్టిన తారీఖు తెలియకపోయినా ఆయన పుట్టాడు అన్న సంగతి మనం విశ్వసిస్తున్నాం. ఆయన నిజరక్షకుడు, లోకరక్షకుడు, పాపులను వెదకడానికి రక్షించడానికి వచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన జన్మించినప్పుడు దూతలు వచ్చి చెప్పిన మాట అదే కదా, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. కాబట్టి మన చిన్న పిల్లలు సందడి చేసుకోవడానికి, ఆనందించడానికి మనం కూడా ఈ క్రిస్మస్ను గుర్తు చేసుకుంటున్నాం. బాలుడిగా వచ్చిన ప్రభువు బాలురు గుర్తించినట్లు, బాలురుగా ప్రభువును వారు అంగీకరించినట్లు, చిన్న పిల్లలను నా యొద్దకు రానివ్వండి, అలాంటి వారిని మీరు అభ్యంతరపరచొద్దని ప్రభువు చెప్పాడు గనుక క్రిస్మస్ స్టోరీస్ని, ఆయన జనన విధానాన్ని గురించి మన బిడ్డలకు తెలియజేయడానికి కొంచెం ఆర్భాటం ఆశ చేసిన దాని అందు ఆనందిద్దాం. మనకి ఇది పెద్ద విషయం కాదు. మనం కలువరి సిలువలలో ఆయన చేసిన యాగాన్ని, త్యాగాన్ని తలంచి ధ్యానించి స్తుతించి ఆయన యందు ఆనందిస్తున్నాం. బట్ ఇంకా రక్షకుడు పుట్టాడు అన్న సంగతి ఎరగని ఈ లోకానికి ఈ సందర్భంగా యేసుని ప్రకటించడం మన విధి. Happy Christmas. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. నీవు జన్మించావని లోకమందంతటా ఆర్భాటాలు చేస్తుండగా ఆచారములో ఉన్నవారిని, ఊరికే పండుగగా ఆచరిస్తూ నీ జనన విధానాన్ని గురించి ధ్యానించక నీ త్యాగాన్ని, నీ ప్రేమను, నీ తగ్గింపును, నీవు మా కొరకు చేసిన యాగాన్ని, నీ నామములో ఉన్న శక్తిని గుర్తించకుండా పండగను ఆశించేవారిగా మేము ఉండక, యేసు రక్షకుడని, ఆయన మాకు తోడుగా ఉండుటకు వచ్చిన ఇమ్మానుయేల్ అని, మా కొరకు సిలువలో మరణించడానికి అభిషిక్తుడైన క్రీస్తు అని, ప్రభు అయిన యేసుక్రీస్తుని మా సొంత రక్షకుడిగా ఎరుగుటకు, అనేకులకు ప్రకటించుటకు సహాయము చేయమని క్రీస్తునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. హ్యాపీ క్రిస్మస్ అంటే చాలామంది ఈ రోజుల్లో ఎక్స్మస్ అని పెడుతున్నారు. ఇదేంటి షార్ట్ కట్? ఎక్స్మస్ ఏంటి? ఎక్స్మస్ అనకూడదండి, మనం క్రైస్ట్ మాస్, క్రీస్తు ఆరాధన. ఎక్స్మస్ అంటే XYZ అంటే ఎవడో ఒకడు అన్నమాట. Who did it XYZ అంటే ఎవడో చేశాడు. ఈ రోజుల్లో ఏసయ్య జన్మదినాన్ని, ఏసయ్య ఆరాధనను ఎక్స్మస్గా అంటే ఎవరినో ఒకరిని ఆరాధించేదిగా, ఏదో ఒకటి ఆరాధించేదిగా, అర్థం పర్థం లేని రీతిగా ఆరాధించడం, ఆర్భాటం చేయడం చూస్తున్నాం. కొన్ని క్రిస్మస్ ఆరాధనలు ఆ క్రిస్మస్ తాతని హైలైట్ చేయడం, కొన్ని స్థలాల్లో ఆ డ్యాన్సులు, ఆ పాటలు, ఆ నాటికలు, ఆ కొరియోగ్రఫీస్ వాటి మీద ధ్యాస ఉంచటం, ఇలా కొంతమంది ఆ క్రిస్మస్ ట్రీని అలంకరించుకొని దానితోనే సాటిస్ఫై అవ్వటం, ఇలాగా కొన్ని ఆచారాలకు పరిమితమైపోతున్నాం. కానీ ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడు మన ప్రభువును మనం ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. సమయమందు అసమయమందు ఆయన శిలువ సువార్తను ప్రకటించాలి. అందుకే ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా నా కొరకు పరమును విడిచి వచ్చిన ప్రభువును, ఆయన యాగమును తలంచుకొని ఆయన్ని ధ్యానించుటకు, ఆయన్ని స్తుతించుటకు, ఆయన యందు ఆనందించుటకు ఈ రోజును ప్రత్యేకంగా మనం సద్వినియోగపరుచుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏల అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. యేసు ప్రభువు ఏదో అందరిలాగా జన్మించిన వాడు కాదండి. ఆయన జననాన్ని గురించి పాత నిబంధన గ్రంథంలోని అనేక వందల సంవత్సరములకు ముందే ప్రవచించబడింది. ఆ ప్రవచనాలలో ఒక ప్రవచనము యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. ఇది కాక మరి అనేకమైన ఆయన ఎక్కడ పుడతాడు? బెత్లెహేము గ్రామంలోని. ఆయన ఎవరికి పుడతాడు? కన్య గర్భవతి అయిన కుమారుని కనుని. ఆయన బెత్లెహేము అనే అల్పమైన సామాన్యమైన గ్రామంలో నుండి వస్తాడని, ఆయన మెస్సయ్య అని, రక్షకుడుగా రాబోతున్నాడని, విమోచకుడిగా రాబోతున్నాడని, ఆయన జననమును గురించి, ఆయన యొక్క పరిచర్యను గురించి, మరీ ముఖ్యముగా ఆయన మరణమును గురించి ఈనాడు అనేక ప్రవచనాలలో పరిశుద్ధ గ్రంథంలో తెలియబడుతుంది. అవన్నీ నెరవేరాయి. సమయము సంపూర్ణమైనప్పుడు, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకంలోనికి శరీరధారిగా రావడం జరిగింది. ఆది నుండి ఉన్నవాడే ఆయన, సమస్తమును చేసినవాడే. యోహాను సువార్త 1:1, హెబ్రీయులు రాసిన 1-2 వచనాలు మీరు చదివితే, 1-2 అధ్యాయాలు మీరు చదివితే ఆయన ఎంత గొప్ప దేవుడు అనేది మనం గుర్తించగలుగుతాం. ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టిన శిశువుగా మనం చూడటానికి ప్రయత్నిస్తే మనం చాలా ప్రీమెచ్యూర్, అంటే మనం చిన్నపిల్లల లాంటి వాళ్ళం, అర్థం కాని విషయాలు. ఆయన అంతగా తనను తాను తగ్గించుకున్నాడు అనటమే కానీ ఆయన ఎంతటి వాడో, ఆయన ఎంత గొప్ప సింహాసనాసీనుడో, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అన్న సంగతిని మనం క్రిస్మస్ దినాల్లో కూడా గుర్తించుకోవాలి. ఆయన జననం, మరణం, పునరుద్ధానం ముందుగానే ప్రవచించబడింది. మనకు ఒక శిశువు పుట్టెను, మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడెను. ఒక శిశువుగా ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన యొక్క కుమారుడిగా, దైవ కుమారుడిగా దేవుని చేత మనకు అనుగ్రహించబడ్డాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనుగాక తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసము ఉంచువాడు నశించక నిత్యజీవం పొందునట్లు ఆయన ఈ లోకంలోనికి ఆయన్ని పంపెను అన్న మాటగా మన ప్రభువు పరిపూర్ణమైన దేవుడు, పరిపూర్ణమైన మనుష్యుడు అన్న సంగతి మనం గుర్తించాలి. మనుషుడిగా మన బాధలను అర్థం చేసుకోగలిగిన వాడు, మనుషులుగా మన పాపములను, మనుషుడిగా మన పాపమునకు ప్రాయశ్చిత్తం చేయగలిగిన వాడు, ఆయన దేవుడిగా మనకు ఆలోచన కలుగజేయవాడు, సాతానును ఎదురించగలిగిన వాడు, జయించగలిగిన వాడు, మరణమును జయించినవాడు. ఇటువంటి దేవుడు మరి ఎక్కడైనా ఎప్పుడైనా మీరు చూసారా? ఎలాగా మనకు ఒక శిశువు పుట్టెను, ఒక కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారవారం ఉండును. ఆయన ఈ లోకరాజుగా ఉండడానికి రాలేదు. ఆయన యూదుల రాజు ఎక్కడా అని ఆ జ్ఞానులు అడిగినప్పుడు హేరోదు కలవరపడిపోయాడు. ఆయన నా అన్న పడగొట్టి నాకు బదులుగా రాజు అవుతాడేమో, అందుకే ఆయన్ని చంపాలని ప్రయత్నించాడు. అనేక మంది పసిబిడ్డలను చంపించాడు. ఆనాటి యాజకులు, ప్రధాన యాజకులు, ఆచార స్థితిలోనికి దిగజారిపోయిన వారు, ఆత్మ సంబంధమైన విషయాలను ఎరగని అంధులుగా, ఆచార భక్తులుగా ఉన్నవారు యేసు ప్రభువుని అర్థం చేసుకోలేదు.
వారి యాజక ధర్మం లోకమంతా ఈయన వెంబడి వెళ్ళిపోతుంది, మమ్మల్ని ఎవరు పట్టించుకోరే అనే అసూయతో ప్రభువును చంపాలనుకున్నారు. ఆ పిలాతు ఆయన్ని బంధించినప్పుడు అన్యాయపు తీర్పులు తీర్చిన తరువాత ఈయన యందు ఏ దోషము లేదని చెప్పిన పిలాతు, నీ గురించి నువ్వు చెప్పుకో అయ్యా, నేను నీకు సహాయం చేస్తానంటే నువ్వు నాకు సహాయం చేయలేవు, పైనుండి వస్తే కానీ నీకు ఏ అధికారము లేదు, పైనుండి ప్రతి అధికారం వస్తుందని ప్రభువు చెప్పాడు. నువ్వు రాజువా అని అడిగినప్పుడు నీవు అన్నట్టే, కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఎస్, పరలోక రాజ్యాన్ని గురించే ప్రభువు ఈ లోకంలో ఉన్నప్పుడు బోధించాడు. ఆయన భుజముల మీద రాజ్యాంగం ఉండునంటే ఆయన పరలోకపు రాజు, రాజులకు రాజు, సర్వాధికారం ఇవ్వబడినటువంటి ప్రభువు అన్న సంగతిని ఆయన జన్మించాడు అన్న సంతోషంతో ఆయన ఎంత గొప్ప దేవుడు అన్న విషయాన్ని గ్రహించినట్లుగా ఈరోజు మనం ఆయన గుర్తించాలి, ఆయన గొప్పతనాన్ని గురించి ధ్యానించాలి. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ప్రభువు మనల్ని రక్షించి విమోచించడానికి తానున్న స్థలములో మనం ఉండులాగున మనల్ని విమోచించడానికి లోకంలోనికి వచ్చాడు. మనల్ని ఆయన రాజ్య వారసులుగా చేసుకుంటాడు. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు నా పౌరస్థితి పరలోకములో ఉందని చెప్పగలుగుతాడు. ఆ పరలోకానికి అధిపతి సింహాసనాసీనుడైన మన ప్రభువే. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడును. యేసు ప్రభువు జన్మించక ముందే 700 సంవత్సరముల ముందే యెషయా ప్రవక్త ఈ ప్రవచనాన్ని ప్రవచించాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యాలు చేసేవాడు, ఆయన అద్భుతాలు చేసేవాడు. యేసు ప్రభువు చేసినవన్నీ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ ప్రపంచంలో మరి ఎవ్వరూ చేయలేదు. ఆయన కుంటి వారికి కాళ్ళిచ్చాడు, గుడ్డి వారికి కళ్ళిచ్చాడు, మూగవారికి నోరు తెరిచాడు, చెవిటి వారి చెవులు తెరిచాడు. ఆయన మరణించిన వారిని తిరిగి లేపాడు. అన్నిటికంటే ఆయన చేసే అద్భుతం పాపులను, నిష్ప్రయోజకులను, దెయ్యముల చేత పీడించబడుతున్న వారిని, జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారిని, పాపముతో పాడైపోయిన వారిని విమోచించి నూతన జీవితాన్ని, ప్రయోజకరమైన జీవితాలను అనుగ్రహించాడు. అప్పుడు ఇప్పుడు కూడా ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
ఈ యేసు ప్రభువు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యాలు చేసేవాడు. ఆయన జననం ఒక ఆశ్చర్యం. అందరూ జన్మించినట్టు జన్మించలా, కన్య మరియ గర్భమున జన్మించాడు. ఆయన మరణం ఒక ఆశ్చర్యం. అతనిలో ఏ పాపము లేదని, ఆయన ఏ దోషము లేదని, ఏ నేరము చేయలేదని తీర్పు తీర్చిన న్యాయాధిపతి అయిన పిలాతు ఘోరాతి ఘోరమైన నీచాతి నీచమైన మరణశిక్షకు ప్రభువును అప్పగించడం న్యాయమా? దీనికి అర్థముందా? మనందరి పాపములను ఆయన తల మీద వేసుకొని లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చి ఆ కలువరి కొండ మీద మన పాపమునకు ప్రాయశ్చిత్తం చేశాడు. పాపము లేనివాడిగా ఉండి పాపులమైన మనల్ని విమోచించాడు. ఆయన మరణ సమయమందు మనం చూస్తున్నాం. అంతకంటే ఆయన మరణాన్ని జయించి మూడవ దినాన మృత్యుంజయుడై లేచినవాడు. ప్రతి ఒక్కడు మరణిస్తాడు, కానీ తిరిగి లేచిన వారు ఎవరూ లేరు అన్నది. ఒకవేళ తిరిగి లేచిన